Hi hello welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడ్డాయి. YSRCP మరోసారి అధికారం కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఎన్నో అవమానాలు దిగమింగిన TDP ఈసారి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తోంది. ఏళ్లుగా ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకోవడమే తప్ప అధికారంలోకి రాలేకపోయిన జనసేన ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలని తాపత్రయపడుతోంది. Y S R C P why not one seventy five అంటూ సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని కొత్త ముఖాలు, పలుకుబడి ఉన్న ముఖాలను మళ్ళీ బరిలోకి దింపనుంది. TDP ఎలాగైనా గెలవాలనుకుంటుంది కాబట్టి జనసేనను కలుపుకుంది. భవిష్యత్తులో బీజేపీని కలుపుకుంటుందా లేదా అనేది మనకు తెలియదు. ఇప్పుడే ఇంకా టైం ఉంది కాబట్టి చెప్పలేం. ప్రస్తుతానికైతే ఈ మూడు పార్టీలు వైపు YSRCP అయితే మరోవైపు రెండు పార్టీలు కలిసి ఉన్నాయి. భవిష్యత్తులో బీజేపీ బీజేపీ కాంగ్రెస్ ఏందనేది తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడుకుంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో రేపు అధికారం చేపట్టాలంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల కీలకం. ఇక్కడ ఎవరు గెలిస్తే వారే అధికారంలోకి రావచ్చు అనేది ఉంది. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు ముప్పై నాలుగు సీట్లున్నాయి. ఈ ముప్పై నాలుగు సీట్లలో ఏ పార్టీ అధికంగా కైవసం చేసుకుంటే ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఉభయ గోదావరి జిల్లాలో ప్రజలకు ఎక్కువగా సినిమాలంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది కాబట్టి జనరల్గానే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం ఎక్కువ. అలా అని చెప్పేసి ఓట్లేస్తారని మాత్రం లేదు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎక్కువ సీట్లు పొందడానికి చాలా కృషి చేశాడు. అలాగే TDP ని కలుపుకొని ఉంటుంది కాబట్టి తప్పకుండా సీట్లు మాకే వస్తాయన్న నమ్మకం వాళ్ళకుంది. YSRCP కూడా అలాగే ఉంది. అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తూ కొత్త వాళ్ళని, చాలా కేడర్ ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని బరిలోకి దింపడానికి ట్రై చేస్తున్నాడు. సో కానీ కొన్ని సర్వే సంస్థలు ఉన్నాయి కదా, ఆ సర్వేల ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ TDP జనసేనకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తోంది. తూగో జిల్లాలో పంతొమ్మిది సీట్లుంటే దాదాపు పదహారు సీట్లు TDP కి జనసేన కూటమికి వస్తాయంటున్నారు. అలాగే పాగోలో పదిహేను సీట్లుంటే పన్నెండు సీట్ల దాకా TDP జనసేనకి వస్తాయంటున్నారు. సో టోటల్గా రెండు మూడింటితోటి సర్ది పెట్టుకోవాల్సి వస్తుంది YSRCP అని కొన్ని సంస్థలు చెప్తున్నాయి. సంస్థలు నిజమా కాదా అని చెప్పడానికి లేదు. కొన్ని సంస్థలు మాత్రం చాలా క్యాల్కులేటెడ్గా ఓటర్ల మనోభిప్రాయాలను తెలుసుకోవడానికి చాలా కృషి చేస్తున్నాయి. ఏదేమైనా అధికారం చేపట్టబోయే పార్టీకి ఉభయ గోదావరి జిల్లాల కీలకమని మాత్రం చెప్పొచ్చు. Please do subscribe Namala Media.